Allu Arjun Pushpa 2 wild fire event తమిళనాట గట్టిగానే మోత మోగించింది. ఇప్పటి వరకు తమిళనాడులో ఏ డబ్బింగ్ సినిమాకి దక్కని రెస్పాన్స్ పుష్ప 2 ఈవెంట్కి దక్కింది. తమిళ స్టార్ హీరోల సినిమాల మాదిరిగానే ఈ సినిమాకి భారీ ఈవెంట్ను అక్కడి డిస్ట్రిబ్యూషన్ సంస్థ ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్స్ ప్లాన్ చేసింది. పుష్ప పార్ట్ 1 తమిళనాట అంతంత మాత్రంగానే వసూళ్లు రాబట్టింది. అయితే ఓటీటీ, శాటిలైట్ ద్వారా పుష్పకి విపరీతమైన స్పందన దక్కింది. అంతేకాకుండా సోషల్ మీడియా ద్వారా పుష్పకి తమిళనాట విపరీతమైన రెస్పాన్స్ దక్కింది. అందుకే పుష్ప 2ను భారీ మొత్తానికి ప్రముఖ నిర్మాణ సంస్థ ఏజీఎస్ కొనుగోలు చేసింది. వైల్డ్ ఫైర్ ఈవెంట్లో
పుష్ప అంటే వైల్డ్ ఫైర్.
ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత అర్చన కల్పతి మాట్లాడుతూ, తమపై నమ్మకంతో ఈ సినిమా తమిళ్ డబ్బింగ్ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ను ఇచ్చిన Mythri Movie Makers కి కృతజ్ఞతలు చెప్పారు. తమ గత చిత్రం విజయ్ the goat cinema భారీ వసూళ్లు సాధించింది. ఇప్పుడు తమ బ్యానర్ నుంచి రాబోతున్న పుష్ప 2 సైతం అదే స్థాయిలో భారీగా వసూళ్లు సాధిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు. The goat cinema దాదాపుగా 900 స్క్రీన్స్లో మొదటి రోజు 4000 షోలతో తమిళనాడులో సందడి చేసింది. పుష్ప 2 సినిమాను తమిళనాడులో ఏకంగా 800 స్క్రీన్లలో దాదాపుగా 3500 షోలతో విడుదల చేయబోతున్నట్లుగా ఆమె పేర్కొన్నారు.